దేశం నరేంద్ర మోడీ మళ్ళీ వస్తాడని ఉంది.
దేశం. హ్మ్. అవును.
తెలుగుదేశం పార్టీ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఉన్నంత వరకు ఇది కరెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీని దొంగల్ని చేసి చూపెట్టాలనుకున్నంత వరకు ఇది కరెక్ట్ అవుతుంది.
హ్మ్. అంటే ఒకవేళ ఆ!
అది బీజేపీకి ఫెచ్చింగ్ అవ్వదు, కానీ వైసీపీకి ఫెచ్చింగ్ అవ్వదు.
అదే అంటున్నాను నేను. హ్మ్.
ఎందుకని? ఇక్కడ బీజేపీ స్ట్రాంగ్గా తయారు కావట్లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఈ ఓటు బీజేపీకి టర్న్ అవ్వాలి.
అవును. హ్మ్.
ఎందుకు అంటే దేశవ్యాప్తంగా ఒక హవా నడుస్తుంది.
హ్మ్.
మోడీ రాహుల్ మధ్యలో రాహుల్ని ప్రధానమంత్రిగా చూడలేకపోతుంది ఈ సమాజం.
అవును.
ఒక్క ముస్లిం సమాజంలోనే 51% మందో 55% మందో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా అంగీకరిస్తున్నారు.
హ్మ్.
ఎందుకు? వాళ్ళ మతపు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి.
హ్మ్.
లేకపోతే వాళ్ళ మతపు వాళ్ళు వస్తే పక్కన పెట్టేస్తారు, రాహుల్ అయినా పక్కన పెట్టేస్తారు.
హ్మ్.
అదే హిందువులలో వచ్చేటప్పటికి రాహుల్ గాంధీని ప్రధానిగా 5% కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, 5-10% కూడా.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా అతను మమతా బెనర్జీతో కేజ్రీవాల్తో పోటీ పడుతున్నాడు అక్కడ.
హ్మ్.
ఎందుకని? నాయకత్వ లక్షణాలు.
హ్మ్.
రాజును చూసిన కంటితో మొగుడిని చూస్తే మొట్టబుద్ధేసుద్దని సామెత.
హ్మ్.
ఇక్కడ అదే పరిస్థితి. మోడీని చూసిన కంటితో రాహుల్ గాంధీని చూస్తే మొట్టబుద్ధేస్తుంది కానీ పెట్టబుద్ధి వేయట్లేదు.
కానీ ఇక్కడ అంటే ఇది జాతీయ స్థాయిలో జరిగిన సర్వే కాబట్టి దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ పుంజుకోవడానికి ప్రయోజనాలు ఏంటనేది ఒకటి ఆలోచించుకోవాలి. దానికంటే ముందు నిజంగా ఇది కేంద్రం చేయించుకుందా లేదా బీజేపీ చేయించుకున్న సర్వే ఏదో XYZ అనుకుంటే గనక కనీసం బీజేపీ ఒక 4 సీట్లు 5 సీట్లు వస్తాయనే ఎక్స్పెక్టేషన్స్ అయినా ఈ సర్వేలో కనిపించాలి. అది కూడా కనిపించట్లేదు. ఎక్కడ ఆల్టర్నేటివ్ లేదు. రాహుల్ గాంధీని ప్రధానంగా ఎవరో చూడలేకపోతున్నారు మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా అదే జరుగుతుందని అనుకుంటే ప్రధాని విషయంలోనే బీజేపీ కనీసం బీజేపీకి కొన్ని మార్కులైనా పడాలి కదా, అది ఎందుకు పడట్లేదు ఏపీలో?
వాళ్ళకి వాళ్ళు క్లియర్గా ఉన్నారు, వాళ్ళు ఎవరితోనూ చేయించుకోవట్లేదు, లేదా బీజేపీ ఎవరిని డబ్బులు పెట్టి చేయించట్లేదు.
హ్మ్.
చాలా క్లియర్ పబ్లిక్ ఒపీనియన్ వాళ్ళు రిఫ్లెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మొన్న తెలంగాణలో వాళ్ళు
హ్మ్.